మాట్లాడుతున్నాను. మీకు చాలాసార్లు ఫోన్ చేశాను.
సార్ సార్
26 వచ్చిన ప్రశ్నలకి సమాధానం చెప్పలేరు క్రైస్తవులు అని చెప్పేసి పెట్టారు. తర్వాత ఇంకో మీరు చాలా చాలా అంటే ఇది పెట్టారు అని కాదు, కానీ నాకు నేను IT principal కాబట్టి నాకు కొంచెం ఇప్పుడు నేను అండ్ వేరే మాస్టర్తో మాట్లాడుతున్నాను. నేను తర్వాత మీకు చేయొచ్చా?
చేయండి, మళ్ళీ చేయండి.
కొంచెం 26 ప్రశ్నలకి సమాధానం ఏంటి అంటే ఇవి చాలా అంటే హలో
మీరు చెప్తారా అండి? మాస్టర్, మీరు చెప్తారా?
అలాగే నేను చెప్తా. ఏమన్నా నేను నాకు బైబిల్ తెలుసా మీకు బైబిల్ తెలుసా అనేది కాదు, కానీ బైబిల్ వక్రీకరిస్తున్నందుకు చాలా చాలా బాధగా ఉంది సార్, చాలా బాధగా ఉంది.
సార్ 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 బైబిల్ చాలాసార్లు మార్చారు సార్.
అలా కాదు, మనుషులు మీరు వక్రీకరించండి, నేను ఒప్పుకుంటాను.
తప్పు సార్, ఎవరిని వక్రీకరించకూడదు.
మనుషులు చాలా మంది ఉన్నారు, అంటే ఇది దాన్ని బట్టి డబ్బులు చేసుకున్న వాళ్ళు చాలా మంది ఉన్నారు.
మనం ఉన్నది ఉన్నట్టు మాట్లాడుకోవాలి సార్. సార్ సార్ మాస్టరు,
వదిలేండి సార్, మీతో నేను అంటే వాదించడానికి కాదు నేను చేసింది, తెలుసుకుందామని చెప్పారు.
చిచ్చి మీరు మంచోళ్ళు సార్. మీరు ఒక్క నాకు హెల్ప్ చేయాలి సార్. ఒక్క హెల్ప్ ఏంటంటే మీలాగా మనుషులు కావాలి సార్ నాకు. నాకు క్రైస్తవులు ముస్లిమ్స్ కాదు.
మాస్టర్
ఒక్క నెంబర్ పెడతాను, అతను కొంచెం మనిషిలా మార్చాలి సార్. మీరు పెద్దవాళ్ళు, ప్లీజ్ సార్. అతను బైబిల్ ఎక్కింది, అతను మనిషిని చేయాలి సార్ మీరు. Okay sir.
ఎవరండి?
ఒక అతను పేరు జీవన కుమార్ అని హైదరాబాద్ నుంచి ఫోన్ చేశాడు.
అవునండి,
నేను ఫోన్ ఎత్తలేదని ఇంకా అది నేను మాట్లాడలేను, ఆ స్క్రీన్ షాట్ పెడతాను.
అవునండి.
అంటే బైబిల్ ఎక్కితే మనిషి ఎంత దిగజారుతాడంటే మీకు ఒక వీడియో పెడతాను. అసలు నేను నోరే ఇప్పలేదు, లకార ప్రయోగం సార్. మీరు వాళ్ళిద్దరిని మనుషులు చేయండి సార్, మీరు పెద్దోళ్ళు, ప్లీజ్.